వచ్చే ఏడాది కల్లా పాలమూరు ప్రాజెక్టులన్నీ పూర్తి. కల్వకుర్తి లిఫ్ట్ స్కీమ్కు గ్రీన్ ఛానల్ ద్వారా నిధులు ఇస్తాం సీఎం రేవంత్ రెడ్డి. ప్రతి నెల విలువలతో పాటు పనులు స్పీడప్ చేయండి. గ్రామాలు, మండలాల వారీగా ఆయకట్టు వివరాలు ఇవ్వండి. రిజర్వాయర్ల కెపాసిటీ పెంపుపై ప్రపోజల్స్ రెడీ చేయండి. నియోజకవర్గాల్లో డిగ్రీ, మండలాల్లో ఇంటర్ కాలేజీలు, జీపీల్లో ప్రభుత్వ బడులు ఉండాలి. 396 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఇరిగేషన్, విద్య, వైద్యంపై రివ్యూ. చూడాలి,
వచ్చే ఏడాది కల్లా పాలమూరు ప్రాజెక్టులు అన్ని చేయి, అది మన దిక్కు, మనము మనది అంతా అని చెప్పి రేవంత్ అనే చేయించేటువంటి పనులు ఇవన్నీ.
టార్గెట్ పెట్టినారు. ఇక అమల్లోకి రావాలి పూర్తిగా.
ఇక ఇక్కడ చూడండి ఒకసారి, మంగళవారము మహబూబ్ నగర్లో మహిళా సంఘాలకు 334 కోట్ల రుణాల చెక్కులను అందజేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి. అవి పైసలు ఏమో మరి. నిరుద్యోగుల జీవితాలతో ఆటలొద్దు. గత ప్రభుత్వం అయితే విద్యార్థుల శవాల మీద బీఆర్ఎస్ ను బతికించుకోవాలని చూస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అయితే కేటీఆర్, హరీష్ రావుకు దమ్ముంటే ఓయిలో ఆమరణ నిరాహార దీక్ష చేయాలి. 10 ఏళ్ళు నిరుద్యోగులను గోసపుచ్చుకున్నారు. మేము వెంట వెంటనే ఉద్యోగాలు భర్తీ చేస్తుంటే అడ్డుకుంటున్నారు. పోటీ పరీక్షలు వాయిదా వేస్తే కోచింగ్ సెంటర్లే లాభపడతాయి. అందుకే కిరాయి మనుషులతో ధర్నాలు చేయిస్తున్నారు. కేసీఆర్ నీకు ముందుంది ముసళ్ళ పండుగ. చేతనైతే రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించు, లేకపోతే ఫామ్ హౌస్లో వండుకొని ఏడు కాళ్ళల్లో కట్టెబెట్టాలని చూస్తే వీపులు విమానం మోతనేనని హెచ్చరిక జారీ చేసిండు, మాట్లాడిండు రేవంత్ రెడ్డి.
మన రేవంత్ రెడ్డి ఒక వార్డు మెంబర్ స్థాయి దిగజారి మాట్లాడుతున్నా. ఒక ముఖ్యమంత్రి ఆయన ఉండి ఎలాంటి మాట మాట్లాడాలి, ఎంత హుందాగా మాట్లాడాలి.
అంతే, ముఖ్యమంత్రి స్థాయి ఉండి
ఇప్పుడు
అయితే అన్న నిరుద్యోగుల భావోద్వేగాలతో రాజకీయ లబ్ధి పొందేందుకు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అందరు కలిసి కుట్ర చేస్తున్నారని, విద్యార్థుల శవాల మీద బీఆర్ఎస్ పార్టీని బతికించుకోవాలని చూస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. డిఎస్సిని వాయిదా వేయాలని స్టూడెంట్లను రెచ్చగొడుతున్న హరీష్ రావు, కేటీఆర్ కు దమ్ముంటే ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్ కాలేజీ ముందు ఆమరణ నిరాహార దీక్షకు దిగాలని చెప్పి, మిమ్మల్ని ఎవరు ఆపరు, మేమే కాపలా ఇస్తాం, ఎన్ని రోజులు చేస్తారో చేసి చూద్దాం, చేస్తారో చూద్దాం, మీ బాబామరుదులు ఇద్దరికి నిజంగా నిరుద్యోగుల మీద ప్రేమే ఉంటే ఆర్ట్స్ కాలేజీ వద్దకు రండి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. అయితే ఇలా ఏది సవాల్ విసిరినా ఏం చేసినా కానీ ఒక కిరాయి వాళ్ళు కనుక, కిరాయి మనుషులు కనుక ఆమరణ నిరాహార దీక్షకో ధర్నాలకో పోయేది ఉంటే మాత్రము ఈజీగా గుర్తుపట్టచ్చు.
ఏది అవమానం అన్న మాట అది.
అదే కిరాయి మనుషులు ఎట్లయితారు?
కిరాయి మనసు ఎవరు? విద్యార్థులు.
విద్యార్థులని ఈరోజు కిరాయి గూండాలతో, కిరాయి మనుషులతో పోల్చిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
అది చాలా తప్పు.
చాలా తప్పు. అయితే నిజంగా డిఎస్సికి సంబంధించినటువంటి అభ్యర్థులా కాదా ఆడిపోతే నీకు తెలియదా?
ఎలా తెలుస్తుంది?
వాళ్ళ అభ్యర్థన ఏందో తెలుసుకుంటే కదా.
ముగ్గురు ఇప్పుడు బక్క చేస్తున్న వాళ్ళందరూ చేసేది పుట్టిన ఎందుకోసం మోతే నాయకు ముగ్గురు.
మరి నాయకు ఆమరణ నిరాహార దీక్ష చేసే ఎందుకు కిరాయి ఆవిడా?
ఇప్పుడు మీరు వెంట వెంటనే నోటిఫికేషన్ చేస్తున్నాం, భర్తీ చేస్తున్నాం అంటే వెంట వెంట వద్దనే
గివ్వా మాటలు ఈయనే వెంట వెంట వెంటనే వద్దనే కదా, అందులో అల్లగానో వాళ్ళు ఇళ్ళనన్నా అవుతారే.
గ్యాప్ ఇవ్వాలి. ఇప్పుడు అవును, కొద్దిగా గ్యాప్ ఇవ్వాలి వాళ్ళకు, ప్రిపరేషన్ టైం ఇవ్వాలి.
అయితే నిరుద్యోగుల పట్ల మాత్రం చిత్తశుద్ధి లేదు కాంగ్రెస్ ప్రభుత్వానికి అనేది మాత్రం అర్థమైపోయింది.
అటు
నిరుద్యోగులను గౌరవించేది లేదు, లేకపోతే ప్రజలను గౌరవించేటువంటి పద్ధతిగా మాత్రము మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న మాట్లాడతలేడు. ఆయనే కేసీఆర్ అంటే ఏదో మాట్లాడిండే, కాకపోతే ఒక పట్టుదలతోని ముఖ్యమంత్రి కావాలనే స్థాయితోని రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండొద్దు అనేటువంటి ఒక మంచి ఆలోచనతో వచ్చినటువంటి ముఖ్యమంత్రిగా అయినటువంటి రేవంత్ రెడ్డి కూడా కేసీఆర్ మాట్లాడినటువంటి మాట ఆ భాష తీరుకు పోవడం మాత్రము చాలా అవమానకరం.
ఆయన ముఖ్యమంత్రి ఎట్లా అండి రేవంత్ రెడ్డి గారు ఎట్లా నువ్వు నిరుద్యోగులు చేయటే గడప గడప తిరిగి ఓట్లు వేయించిన వాళ్ళు బతుకులు మారుతాయని.
నిరుద్యోగులతోనే నిరుద్యోగులతోనే. మరి ఇప్పుడు ఈయన కూడా ఎట్లనే చేస్తే మన ఆల్రెడీ 8 ఏళ్ళకు వస్తుంది, 8 నెలలకు, 8 నెలలకు వస్తే ఇంకో 4 నెలలు అయితే ఈ ఏడాది అయిపోయా.
8 నెలలు అయిపోయా. నీ టైం ఇప్పుడు సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాను.
ఇంకో 4 నెలలు మరి ఇంకో 4 ఏళ్ళు ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు.
ఇక మరి ఆయన టార్గెట్, ఆయన టైం టేబుల్ ఏంది,
ఏవి అయిపోయా. ఇక అది జరుగుతుంది.